వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన
ఇది సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది మనకి.
పెన్షన్ పెంచని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని మందకృష్ణ మాదిగ అన్నారు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణ కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో వికలాంగుల చేయూత పెన్షన్దారుల సన్నాహక సదస్సుకు ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఇట్టి సదస్సులో పాల్గొన్న వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలను ఉద్దేశించి మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ పక్క రాష్ట్రంలో చంద్రబాబు పెన్షన్లు పెంచి వికలాంగులను, వృద్ధులను, వితంతువులను ఆదుకుంటున్నారని, సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో నలభై ఐదు లక్షల మందికి పెన్షన్లు పెంచి కొత్తగా పది లక్షల మందికి పెన్షన్లు ఇస్తామని చెప్పి గద్దెనెక్కిన తర్వాత మాట మరిచారని ఆయన విమర్శించారు. పెన్షన్లు పెంచకపోతే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ నవంబర్ ఇరవై ఆరున హైదరాబాద్లో లక్షలాది మందితో మహాగర్జన సభ నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దయచేసి ఎవరు కాగితాలు వాళ్ళ దగ్గర ఉంచుకోండి, లేదా మన వాళ్ళకి ఇవ్వండి. అవి మీరు ఎవరు మళ్ళీ బయట బయట పడేయకుండా చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి.
ఇది సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది మనకి పింఛను పె- పెంచడం లేదు.
వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు సంబంధించిన పేద వర్గాల సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు కాడెప్ప గారికి,
నా రద్దీగా ఉంది, కొద్ది వాయిస్ ఎక్కువ.
పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు వితంతులకు నాలుగు వేలు, ఇతర కండరాల క్షయంతో బాధపడుతున్న వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి వాళ్ళని అక్కడ ఆదుకుంటుంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నలభై ఐదు లక్షల మందికి పెన్షన్ పెంచుతామని మాట ఇచ్చి, కొత్తగా పది లక్షల మందికి పెన్షన్ ఇస్తామని మాట ఇచ్చి ఆయన గద్దెనెక్కిన తర్వాత ఆ మాటనే మర్చిపోయి ఇవాళ ఈ వర్గాలను మోసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మేము రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, గుర్తు చేస్తున్నాం, మీరు పెన్షన్ పెంచాలి లేదా రాజీనామా చేసి ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే పెన్షన్ పెంచుతామని మాట ఇచ్చినప్పుడు ఆ పెన్షన్ పెంచడం వల్ల ఎంత నెలకు ఖర్చు వస్తుందో, ఎంత సంవత్సరానికి ఖర్చు వస్తుందో ఆ బడ్జెట్ లెక్కలు మా దగ్గర ఉన్నాయి, ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్నాయని చెప్పి మీరు మాట్లాడి ఓట్లు అడిగి గద్దెనెక్కారు. ఇప్పుడు మరి మీ దగ్గర అన్ని లెక్కలు ఉన్నప్పుడు, అన్ని ఆధారాలు ఉన్నప్పుడు ఇరవై రెండు నెలలు అవుతున్నా కూడా పెన్షన్ ఎందుకు పెంచట్లేదు, ఒక్క కొత్త పెన్షన్ ఎందుకు మంజూరు లేదు ప్రశ్నకు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి జవాబు చెప్పకుండా తప్పించుకుంటూ తిరుగుతున్నారు.
కనీసం ఈ రాష్ట్రంలో ఇన్ని వర్గాలను మోసం చేస్తుంటే అడిగే ప్రతిపక్ష పార్టీ నాయకుడు గడిలో పడుతున్నాడు. ఈ పరిస్థితిలోనే ఎంఆర్పిఎస్ పేద వర్గాలందరి పక్షాన పోరాటం చేయడానికి ముందుకు వచ్చింది. అందులో భాగమే పెన్షన్ పెరగాల్సిందే, కొత్త పెన్షన్ మంజూరు కావాల్సిందే, లేకపోతే రాజీనామా చేసి ఇంటికి వెళ్లాల్సిందే అని డిమాండ్ తోటి పోరాటాన్ని ఉధృతం చేయబోతున్నాం. అక్టోబర్ ఆరు నవంబర్ ఆరు మధ్యలో నెల రోజుల పాటు అన్ని జిల్లా మండల కేంద్రాల్లో నెల రోజుల పాటు నిరవధిక మహాదీక్షలు నిరవధిక మహాదీక్షలను కొనసాగించబోతున్నాం. అప్పటికి పెన్షన్ పెరగకపోతే, కొత్త పెన్షన్ మంజూరు కాకపోతే నవంబర్ ఇరవై ఆరున చలో హైదరాబాద్ పెట్టి లక్షలాది మందితో మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఏదేమైనా పెన్షన్ పెంచేంత వరకు, కొత్త పెన్షన్ మంజూరు చేసేంత వరకు ఖచ్చితంగా ఈ పేద వర్గాల పక్షాన పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.